గోదావరిలో కోడిపందాల నిర్వహణకు గోదావరి పరీవాహక జిల్లాలలో పందాల నిర్వాహకులు ఎప్పట్లానే ఏర్పాట్లు చేసుకుంటున్నారు. ఎవరు ఎన్ని చెప్పినా, పోలీసులు, కోర్టులు ఎన్ని చెప్పినప్పటికీ తమ పంతం నెగ్గించుకునేందుకు పావులు కదుపుతున్నారు. జనవరి 14 నుంచి 16 వరకు సంక్రాంతి పండుగ సందర్భంగా కోడిపందాలు నిర్వహించుకునేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. కోడిపందాలకు అనుమతి ఇవ్వాలని అధికార పార్టీ నేతలు తమ ఎమ్మెల్యేలు, ఎంపీలపై ఒత్తిడి తెచ్చి సంబంధిత అధికారుల అనుమతి కోసం ఎదురుచూస్తున్నారు. రీజియన్లో ఈ సీజన్లో 2000 నుంచి 3000 కోట్లు మారే అవకాశం ఉందని సంబంధిత వర్గాలు చెబుతున్నాయి. కోడిపందాల నిర్వహణకు వందల కొద్దీ కత్తులు, కోట్లాది డబ్బు, భారీ వేదికలు సిద్ధమవుతున్నాయి. వేలాది మంది ప్రజలు, ఎక్కువగా బడా వ్యాపారవేత్తలు, రాజకీయ నాయకులు, స్థానిక రాజకీయ నాయకులు మరియు ధనిక రైతులు కోడిపందాల సరదాలకు రెడీ అయ్యారు. కోట్లాది రూపాయల్లో భారీ డబ్బు బెట్టింగ్ చేస్తారు. ఆహారం, మద్యం అందించేందుకు ఆయా వ్యాపారులు, కోడిపందాల నిర్వాహకులు ఏరియా ఎమ్మెల్యేల చుట్టూ తిరుగుతున్నారు. కొన్ని ప్రాంతాల్లో సాంప్రదాయ కోడిపందాలు నిర్వహించే మైదానాల్లో కోడిపందాలు మరియు జూదం క్రీడలు నిర్వహించడానికి ఇప్పటికే అనుమతి మంజూరు చేయబడిందని అనధికార వర్గాలు తెలియజేస్తున్నాయి. ఇదిలా ఉండగా గుండాట, పేకాట వంటి జూదాలు నిర్వహించేవారని, లాభాల్లో తమకు వాటా కావాలని, కోడిపందాల్లో ఏమీ మిగలడం లేదని నిర్వాహకులు వాపోయారు. అందువల్ల జూదాలు నిర్వహించేవారు ఆయా లాభాల్లో 50% మేర నిర్వాహకులకు ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నారు. దీంతో ఆయా వర్గాల మధ్య తర్జన భర్జనలు జరుగుతున్నాయి. ఎట్టకేలకు 30% ఇవ్వడానికి అంగీకరించినట్లుగా తెలుస్తోంది. ముందస్తు అనుమతి పొందిన మైదానాల్లో ఈ వాటాల కోసం పెద్ద ఎత్తున పంచాయతీలు నడుస్తున్నాయి. ఇప్పటికే పోలీసులు సంప్రదాయ కోడిపందాలు నిర్వహించేందుకు కూడా అనుమతి లభించినట్లు సమాచారం. ఇదిలా ఉండగా జిల్లా కలెక్టర్ హిమాన్షు శుక్లా మాట్లాడుతూ సంక్రాంతి పండుగ సందర్భంగా తూర్పుగోదావరి జిల్లాలో కోడిపందాలు, ఇతర జూద క్రీడలను పూర్తిగా నిషేధిస్తున్నామని, సంప్రదాయ గ్రామీణ క్రీడలకు మళ్లాలని సూచించారు. కోడిపందాల నిర్వాహకులు అక్రమాలకు పాల్పడితే కఠిన చర్యలు తీసుకుంటామని, కోడిపందాల నిర్వహణకు అనుమతి ఇచ్చే వ్యవసాయ పొలాలు, ప్రైవేటు భూముల యజమానులపై కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. జనవరి 10 నుంచి 24 వరకు జిల్లాలో 144 సెక్షన్ అమల్లో ఉంటుందని తెలిపారు. కోడిపందాలను అరికట్టేందుకు ప్రతి మండలంలో ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేసినట్లు కలెక్టర్ తెలిపారు. హైకోర్టు ఆదేశాలను పకడ్బందీగా అమలు చేయాలని జిల్లా అధికారులను ఆదేశించారు. Police superintendent CH Sudheer Kumar Reddy ఆదేశాల మేరకు ఈ సీజన్లో కోడిపందాలు, బెట్టింగ్లను అరికట్టేందుకు పోలీస్ సిబ్బంది చర్యలు చేపట్టారు. కోడిపందాల పోటీల్లో పాల్గొనేందుకు సిద్ధమవుతున్న వారికి నోటీసులు అందించారు.